నువ్వు సువాసన వీచే బిడ్డగా ఉండాలి. దేవుని కొరకు దశమ భాగము ఎగ్గొట్టే బిడ్డలుగా మనం ఉండకూడదు. అది దేవుని ఆజ్ఞ, దానిని అనుసరించాలి. మేము ఏ రోజు దశమ భాగం ఎగ్గొట్టలేదు. దశమ భాగం కంటే ఎక్కువగానే మా నాయకులకి, మన నాయకులకి ఇవ్వడానికి మ్యాక్సిమం మేము ప్రయత్నం కాదు, ఇస్తూ ఉన్నాం. Praise the lord. దశమ భాగము దేవుని సొమ్ము, దేవుని సొమ్ము దేవునికి ఇస్తూ వెళ్తే ఆకాశపు వాకిండ్లను విప్పి పట్టజాలని విస్తారమైన దీవెనలు మనపై కుమ్మరించబడతాయి అని వాక్యం సెలవిస్తుంది. నా మాట మారిపోతుందేమో ఒకవేళ, దేవుని మాట ఎన్నటికీ మారదు. దశమ భాగం ఎక్కడివ్వాలక్క? నేను బాప్తిస్మం తీసుకున్న పాస్టర్ గారికా, నేను 10 సంవత్సరాల క్రితం వెళ్ళిన సంఘానికా, ఎక్కడివ్వాలి దశమ భాగం? ఎక్కడైతే దైవ వాక్యం నీ వింటావో అక్కడే దశమ భాగం ఇవ్వాలి. నీవు ఆహారం తిన్న చోట బిల్లు కట్టినట్టు హోటల్లో ఇడ్లీ తినేసేసి పక్క హోటల్కి వెళ్ళిపోయి బిల్లు కట్టేసి వెళ్ళిపోతామా? ఇది అడిగే ప్రశ్నే కాదు. ఎక్కడ ఇడ్లీలు తింటామో, ఎక్కడ ఏమంటారు వాటిని, గారెలు తింటామో, ఎక్కడ పూరీలు తింటామో అక్కడే బిల్లు కట్టేసి వెళ్ళిపోతాం కదా. గారెలు పూరీల కంటే శ్రేష్టమైన అమూల్యమైన మాటలు వింటున్నాం కదా, అక్కడే దశమ భాగము ఇవ్వాలి. Praise the lord. మా ఇక్కడ మందిరం నుండి చాలామంది ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోతూ ఉంటారు, దూర ప్రాంతాలకి ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్తూ ఉంటారు. వారు వెళ్ళేటప్పుడు నేను పాస్టర్ గారు కానీ చెప్పే మాట ఏంటంటే, దశమ భాగం మీకు పంపిస్తాం అంటారు. లేదు లేదు, ఏ సంఘానికి మీరు వెళ్తున్నారో, ఎక్కడ మీరు వాక్యం వింటున్నారో ఆ చర్చిలో మీ దశమ భాగం ఇవ్వండి, ఆ దైవజనుల చేత మీరు ప్రార్థన చేయించుకోండి అని చెప్పి పంపిస్తాం. పొర్రపాటున మన మందిరం వారైనా, మనము బాప్తిస్మం ఇచ్చిన వారైనా, ఇక్కడే ఆత్మ పొందిన వారమైనా వారి దశమ భాగము, వారు బయట ఉన్నప్పుడు వారి దశమ భాగం మేము తీసుకోము. ఇక్కడికొచ్చి వాక్యం వింటూ మందిరంలో ఉన్న బిడ్డలు ఇచ్చిన దశమ భాగము మాత్రమే మేము తీసుకుంటాం. ఈ విషయంలో కూడా మా హృదయం విశాలంగా ఉంది, అరమర లేకుండా ఉంది. Praise the lord. దేవుని బిడ్డలారా, దేవుని అందలి భయం మనకు సువాసనగా ఉంటుంది. మనమిచ్చే కానుక మన జీవితంలో సువాసన వీచేతిగా ఉంటుంది. Praise the lord. అలా మనమందరము ఉందుముగాక ఆయన ఎదుట.